జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మకరందము సాంఖ్య యోగము రెండవ అధ్యాయము. స్థితప్రజ్ఞుని యొక్క భాష, అతని నివాసము, అతని నడవడిక మొదలగు లక్షణములను తెలుసుకొని గోరిన అర్జుని ప్రశ్నకు సమాధానమొసంగుచు srikrishna భగవానుడు 18 శ్లోకముల ద్వారా స్థితప్రజ్ఞుడగు జ్ఞాని యొక్క లక్షణములను వివరించుచున్నాడు. 55వ శ్లోకము. శ్రీ భగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఓ అర్జున, ఎప్పుడు మనుజుడు తన మనస్సునందున్నట్టి కోరికలన్నింటినీ సంపూర్ణంగా వదిలివేయునో మరియు ఆత్మయందే ఆత్మచే నిర్మల చిత్తముతో నిరంతరము సంతుష్టిని పొందుచుండునో అప్పుడాతడు స్థితప్రజ్ఞుడని చెప్పబడును. అనేకులు తమ గురువుల యొద్దకేగి, అయ్యా, మాకు మోక్షము ఎప్పుడు లభించును, ఏ సంసార బాధ మాకెప్పుడు తొలగును అని ప్రశ్నించుచున్నారు. అప్పుడు గురువులు ఈ శ్లోకమున భగవానుడు చెప్పిన సమాధానమునే చెప్పుచున్నారు. జనుల యొక్క మోక్ష ప్రాప్తికి సరైన ముహూర్తము వారి వారి చేతులలోనే ఉన్నది. యదా ఎప్పుడు నీవు సాధన చేయుదువో తదా అప్పుడు నీవు మోక్షమును పొందుదువు అని ముక్తసరిగా నిచట చెప్పివేయబడినది. ఈ సాధన ఎట్టిదనగా ప్రజహాతి యదా కామాన్ సర్వాన్, మొట్టమొదట తన యందున్న కోరికలన్నింటినీ సంపూర్ణంగా వదిలివేయవలెను. ఇచట జహాతి విడుచుచున్నాడు అని చెప్పక ప్రజహాతి అని చెప్పుట వలన కోరికలను నిశ్శేషముగా వదలవలననియు, సర్వాన్ అని ప్రయోగించుట వలన ఏ ఒక్కటియు మిగులకుండా అన్ని కోరికలను విడనాడవలననియు స్పష్టమగుచున్నది. కోరికలు మనసు యొక్క మారుమూలలయందు దాగుకొనియుండును, వాసనా రూపమునావి లోన జతించుచుండును. కనుకనే మనోగతాన్ అని చెప్పబడినది. దోషము గాని బంధము గాని బయట లేదు, మనస్సునందే కలదు. కాబట్టి మనస్సును అగాధ అంధకార కుహరమున వివేకమను దీపము యొక్క సహాయమున ఏ కోరికలున్నవో చక్కగా వెతికి వానిని ఏరి పారవేయవలయను. అన్నములో రాతి పెడ్డలను, పైరులో కలుపు మొక్కలను, ఉద్యానవనమున కంటకములను, కూర చెట్లలో చీడ పురుగులను ఏరి దూరముగా పారవేయునట్లు మనస్సునందలి కోరికలన్నింటినీ సంపూర్ణంగా తొలగించి వేయవలనని భగవానుడి చట తెలుపుచున్నాడు. ఈ కోరికలు అనేక జన్మల నుండి జీవుని వెంటాడుచు ఘన వాసనా రూపమున పరిణమించి కారణదేహమున చక్కగా రూఢీపడి వేళ్లు తన్నుకొని జనన మరణములను కలుగజేయుచున్నవి. కాబట్టి వాసనారహితముగా మూలముతో కూడా వాటినన్నింటినీ పెకిలించి దూరముగా పారవేయవలయను. ఒక్కటి శేషించియుండినను ప్రమాదమే.
ఇక రెండవ సాధన ఆత్మన్యేవాత్మనా తుష్టః, తన ఆత్మయందే తాను సంతుష్టుడైయుండుట. సంతుష్టి ఆనందము ఎచట లభించును అను ప్రశ్నకిచట సమాధానమసంగబడినది. ఆనందము బయట లేదు, దృశ్యములోన లేదు, శబ్దస్పర్శాది విషయములలో లేదు. భూ సంభూత రాలంబులను గాలించినను, చతుర్దశ భువనములను అంగుళము అంగుళము కాగడా పట్టి వెతికినను తుష్టి ఆనందము లభింపనేరవు. ఆనందము బయట దొరుకు వస్తువు కాదు, అది తన ఆత్మయందే తన యందే లభించును. ఈ ప్రకారంగా కోరికలన్నింటినీ పూర్ణంగా విడనాడి నిరంతరము ఆత్మయందే సంతుష్టిని పొందువాడు స్థితప్రజ్ఞుడు, జీవన్ముక్తుడు, జ్ఞాని అని ఇచట చెప్పబడినది. ఈ గుర్తులచే ఒకడు పూర్ణస్థితిని పొందినది లేనిది బాగుగా తెలుసుకొనవచ్చును. జీవన్ముక్తుని ముఖమున సదా తుష్టి ఆనందము తాండవించుచుండును. కోరికలు గలవాని ముఖమున దిగులు దుఃఖము పట్టి వ్రేలాడుచుండును. స్థితప్రజ్ఞునికిక పొందవలసిన పదార్థమేదియూ లేదు కనుక తన హృదయమందే బ్రహ్మానందామృత సాగరమున ఓలలాడుచుండును. ఇది అతని గురుతు. ప్రశ్న: స్థితప్రజ్ఞుని లక్షణములెవ్వి? ఉత్తరము: మనస్సునందలి కోరికలన్నింటినీ సంపూర్ణంగా విడనాడుట, నిరంతరము ఆత్మయందే సంతుష్టిని పొందుట. ప్రపంచమున పూర్ణానందము ఎచట లభించును? తన ఆత్మయందే. భగవద్గీత మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.